ఈరోజు జంజీరా గాంధీ జయంతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులర్పించుకోవడం జరుగుతున్నది. ఆయన స్వతంత్ర సమరయోధుడు, ఎస్సీల అభ్యున్నతి కోసం పాటుపడిన నాయకుడు. ఎస్సీలు చాలా వెనుకబడినప్పుడు వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొని వచ్చి వాళ్ళందరినీ కూడా ప్రయోజకులను చేసి విద్యావంతులను చేయాలనేది ఆ రోజు ఆయన కృషి. వారు అంబేద్కర్ గారు చేసిన కృషి ఈరోజు ఎస్సీలు అన్ని రంగాల్లో ముందున్నారు. ఎంప్లాయ్మెంట్లో అయితేనేమి, మరి ఏ విద్యారంగంలో అయితేనే కూడా బాగా ఈ అభివృద్ధి చెందినారంటే కేవలం జంజీరావు గారి, అంబేద్కర్ గారి కృషి. వాళ్ళు పడిన పాటు ఆ రోజు భవిష్యత్తు తరాలను ఎస్సీలు ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళు పడిన కృషి చాలా అభినందనం. ఈరోజు కూడా వాళ్ళని ఇంతగా స్మరించుకుంటున్నారంటే వాళ్ళు ఆ రోజు పడిన కృషి, ఒక స్వతంత్ర సమరయోధుడు అయ్యుండి కూడా చాలా కృషి చేసినాడు ఎస్సీల గురించి. ఆ మహనీయుడు ఆయన అయితేనే, అంబేద్కర్ అయితే వాళ్ళని స్మరించుకోవడం చాలా గొప్ప విషయం. వీళ్ళందరూ కూడా ఎస్సీల అభ్యున్నతి కోసం కృషి చేసిన నాయకులు. భవిష్యత్తులో వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఎస్సీలందరూ కూడా పోరాటాలు చేయడం అయితేనేమి, వాళ్ళ హక్కుల కోసం పోరాడడం అయితేనే వాళ్ళందరికీ కూడా ఆయన స్మృతి. జంజీరా గారు అయితేమి, అంబేద్కర్ గారు అయితేమి.